సో అమ్మవారి కోసం స్పెషల్గా పులిహోర. దియంబ పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇచ్చుతినమ్మ వాయనం వాయనం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఇవాళ అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది. అండ్ మేము పూజ ఎలా చేసుకున్నాము అండ్ నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేసాము అనేది అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకా అమ్మవారి కోసం అయితే పులిహోర అండ్ అలాగే బెల్లం పాశం ఇలాంటివి ప్రిపేర్ చేశాను. సో నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు కాస్త సపోర్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసే వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా లై వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో కంటిన్యూ చేస్తున్నా చూసేయండి.
అది మొక్కు చెయ్యకి.
పూజకి ముందు తులసి దగ్గర దీపం పెట్టుకున్నాం.
ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను అన్నమాట. ఇంకా వచ్చేసి ఇంకా మమ్మీ పువ్వులోనే తీసుకొచ్చి పెట్టేసింది. ఇంకా పత్రి పువ్వులు, గులాబ్ పువ్వులు, అలాగే మందారం పువ్వులు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసింది అన్నమాట. ఇంకా అన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటేనే కదా మనకి పూజ తొందరగా చేయడానికి హెల్ప్ అవుతుంది. అట్లా అని చెప్పేసి ఇంకా మమ్మీ వర్క్స్ చేస్తుంది కొని నేనైతే ఇంకా లక్ష్మీమాత ఫోటోకి పువ్వులైతే కుచ్చుతున్నాను అన్నమాట. ఇంకా అలాగే లక్ష్మీ పీటకు కూడా నేను ఇంకా మల్లె పువ్వులు, అలాగే మల్లె పువ్వులు కాదు చక్రం పువ్వులు అంటారు కదా దేవుడికి పెట్టేది చక్రం పువ్వులు కుచ్చుతూ మధ్య మధ్యలో ఒక మందారం పువ్వు పెట్టి లక్ష్మీమాత ఫోటోకి అయితే అల్లుతున్నాను దండ. అండ్ ఇంకా అలాగే వ్రతం ఉంటుంది కదా, సో వ్రతానికి కూడా నేను దండ అనేది అల్లేసాను. అల్లేసి ఇంకా పక్కన పెట్టాను. ఇంకా నేనైతే కొన్ని వస్త్రాలు, అలాగే కంకణాలు, ఇంకా పూజకి సంబంధించినవన్నీ కూడా నేను మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను అన్నమాట. అండ్ ఇప్పుడైతే మనం ఎక్కడైతే పీట వేసుకుంటామో ఇంకా ఆ ప్లేస్లో ఇంకా మమ్మీ అయితే మంచి వాటర్ అంటే ఫ్రెష్ వాటర్ సపరేట్గా ఒక ముంతలో తీసుకొచ్చి మనం ఎక్కడైతే పీట పెట్టుకుంటామో ఆ అంత వైపు వాటర్ చల్లుకొని ఇంకా ముగ్గులు వేసి అందులో కలర్స్ అయితే వేసింది. ఇంకా ఈసారి మమ్మీ లక్ష్మీ వ్రతానికి స్పెషల్గా అయితే పీటలు తీసుకుందన్నమాట. లక్ష్మీదేవికి స్పెషల్ అండ్ హారతి పళ్ళెం పెట్టడానికి తీసుకొని పెట్టుకుంది. అండ్ ఇప్పుడు అవి కూడా వేసేసింది. వేసేసిన తర్వాత ఇంకా మామిడి తోరణాలు అయితే ఇంకా పీట కడుతుంది. లక్ష్మీమాతని కూర్చోపెట్టే వ్రతానికి ఇంకా మామిడి పొరకలు కట్టేసి ఆ తర్వాత నేను ఇంకా చక్రం పువ్వుల దండ కూడా అల్లాను కదా, అది కూడా కట్టేసింది. అండ్ మేము ఎట్లా లక్ష్మీ వ్రతం చేసుకుంటాం అనేది అయితే ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మరి మీరు ఎలా చేసుకున్నారు, మీ సైడ్ ఎలా ఉంటుంది అండ్ మేము చేసిన మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అనేది మాకు కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇంకా ఒక జాకెట్ బట్ట, అమ్మవారికి ఇష్టమైన కలర్ జాకెట్ బట్ట వేసి దానిపైన బియ్యం పోసి కలసం పెట్టి ఇంకా పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టేసి ఆ తర్వాత అంటే చాలామంది అమ్మవారి బొమ్మ పెట్టుకొని చేసుకుంటారు కదా విగ్రహం, మేమైతే అట్లా చెయ్యమన్నమాట. కలశానికి ఒక కొబ్బరికాయకి అమ్మవారి రూపంలాగా నార్మల్గా అంటే మాకొచ్చిన విధంగా చేసుకొని కలశం పూజ చేసి ఆ తర్వాత పక్కకి ఫోటో పెడతామన్నమాట. చాలామంది ఇలానే చేస్తారు, బట్ మేము ఎట్లా చేసుకుంటాము అనేది అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అట్లా పెట్టేసి ముంతకి పత్రి ఇంకా గర్క మామిడి తోరణాలు ఇవన్నీ కూడా ముంతలో వేసి వాటర్ పోసి ఇంకా పక్కన కొబ్బరికాయలు పెట్టి అలాగే తంబలపాకులు, గౌరమ్మ, అలాగే ఉచ్చడి పండు, ఇంకా చికిని పోక, కుడుకలు ఇలాంటివి లక్ష్మీ పూజకి సంబంధించినవన్నీ కూడా అక్కడ కలసం దగ్గర వేసింది మమ్మీ. అండ్ ఆ తర్వాత కైండ్స్, అమ్మవారికి ఇష్టమైన రూపాయి కైండ్స్ అన్నీ కూడా ఒక దాంట్లో నింపి పెట్టింది. ఇదిగో ఇక్కడ నేను చేస్తున్నాను అన్నమాట. నాకు అంత పర్ఫెక్ట్గా రాదు, నాకు వచ్చిన విధంగా అదే అమ్మవారి రూపం అనుకొని నేనైతే ఇట్లా ప్రిపేర్ చేస్తున్నా. నార్మల్గా గంధం బొట్టుతో రెండు కళ్ళు దించి బొట్టు పెట్టేసి ఇట్లా నార్మల్గా చేశానన్నమాట. అంత పర్ఫెక్ట్ అయితే నాకు రాలేదు, నాకు వచ్చిన విధంగా నేను చేసుకున్నా. అంటే మ్యాక్సిమం చాలామంది అమ్మవారి రూపం పెట్టి చీర కట్టి మంచిగా అలంకరిస్తారు కదా, అంటే మా సైడ్ అంటే మేము ఎట్లా అంటే అట్లా ఆ బొమ్మ అనేది పెట్టుకోమన్నమాట.
అది అట్లా పోసుకోకు జయ. ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకున్నాము, ఇంకా పూజ ఒక్కటే బ్యాలెన్స్.
అండ్ ఇంకా ఈ విధంగా అమ్మవారిని రెడీ చేసి పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇంకా మిగతా పువ్వులన్నీ కూడా కింద పడ్డాయి, పత్రి పువ్వులు ఇవన్నీ కూడా చెత్త చెత్త అయ్యింది. అందుకోసమే చీపిరి అనేది యూజ్ చెయ్యమన్నమాట. ఇంకా అమ్మవారికి సంబంధించినవన్నీ పీట వేసిన తర్వాత ఇంట్లోకి చీపిరి అనేది అస్సలు కూడా వాడము. ఒక క్లాత్ సహాయంతో ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసేసాను, పువ్వులన్నీ కూడా పడాయి కదా, సో అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. అంతా కూడా క్లీన్ చేసి అమ్మవారి పూజకి కావలసినవన్నీ కూడా రెడీగా పెట్టేశాము. గాజులు, అరటి పండ్లు, తమలపాకులు, ఇంకా నోముకి ఇచ్చేవన్నీ కూడా పెట్టేసి ఆ తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ మమ్మీ వచ్చేసి పులిహోరకి రైస్ పెట్టేసింది ఆల్రెడీ. అండ్ నేనైతే ఇంక ఇప్పుడు బెల్లం పాశం కోసం అయితే రైస్ కడిగేస్తున్నాను. లావు రైస్ పెడుతున్నాము. బెల్లం పాశం చాలా టేస్ట్గా వస్తుంది అన్నమాట బెల్లం పాశం వచ్చేసి. సో నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటానో చెప్తాను. అమ్మవారికి ఈ విధంగా సింపుల్గా చేసా, మీరు కూడా చేసుకోవచ్చు. అంత టైం లేదు అని అనుకునే వాళ్ళు బెల్లం పాశం అయితే చాలా సింపుల్ వేలో చెప్తాను. అలాగే పులిహోర బాగా టేస్ట్ కావాలి అంటే మనం నార్మల్గా పూజలకే కాకుండా ఇంకా మనం నార్మల్ టైంలో కూడా టేస్టీగా చేసుకోవాలనేది కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒక పక్క బెల్లం పాశం కోసం రైస్ పెట్టేశాను. అండ్ ఇంకో పక్క రైస్ అయితే పెట్టేశాము పులిహోరకి. అండ్ ఇప్పుడైతే ఇంకా పులిహోరకి కావలసినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అవి ఉడికే లోపు అయితే నేను ఇంకా చింతపులుసు చింతపండుని నానబెట్టేశాను. అలాగే మిరపకాయలు కట్ ఇంకా మిర్చి కూడా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆలోపు బెల్లం పాశం కోసం బెల్లం అయితే తురుముకుంటున్నాను. మనము బెల్లం పాశంలో ఎక్కువ క్వాంటిటీ బెల్లం వేస్తేనే బెల్లం పాశం అనేది టేస్ట్గా అవుతుంది, చాలా బాగా వస్తుంది అన్నమాట. అంటే చాలామంది కొంచెం షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. బెల్లం అనే కాదు, నార్మల్గా షుగర్ వేసి కూడా చెయ్యొచ్చు. బట్ అమ్మవారికి బెల్లం పాశం ఇష్టం కాబట్టి ఇంకా మేమైతే బెల్లం పాశం అయితే చేస్తున్నాను అన్నమాట. బెల్లం అయితే తురమడం ఇంకా అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇంకా పాయసం ఎట్లా చేసినా అనేది కూడా షేర్ చేస్తాను. ఆ రైస్ అయితే ఉడికేసింది. ఇంకా కుక్కర్లో కొంచెం మనం ఉడికించుకోవాలి కదా, ఇంకా పాలు, వాటరు, సాల్ట్ అంటే ఇవన్నీ కూడా వేసి ఉడికించుకోవాలంటే ఇంకా కుక్కర్ చిన్నగా అయిపోతుంది అని చెప్పేసి గంజులోకి రైస్ని అయితే తీసేసుకున్నాను. సరిపడంత సాల్ట్ వేసేసుకొని బెల్లం కూడా వేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది మంచిగా కుక్ అవ్వడానికి. కుక్కర్లో వేసేసి పెట్టేసిన అయిపోతుంది. బట్ నేనైతే ఇంకా గంజులో కొంచెం రుద్దుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇంకా నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను అన్నమాట. ఇంకా బెల్లం అయితే వేసేసాను, సాల్ట్ కూడా వేసేసి ఉడికించుకుంటున్నాను. అది ఉడుకుతుంది, ఇంకో పక్క పెట్టేశాను. ఇంకో పక్క పెట్టేసి ఇప్పుడు పులిహోరకైతే అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా కాస్తంత ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి, పులిహోరలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అన్నమాట. కాస్తంత ఆయిల్ వేసేసుకొని అందులో మిరపకాయలు, ఎండు మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే పల్లీలు, కరివేపాకు, అలాగే కాస్తంత జీలకర్ర, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే పసుపు వేసేసుకోవాలి. మనము పులిహోరలో ఎక్కువ పసుపు వేసుకుంటేనే అది పులిహోర అని అనిపిస్తుంది అన్నమాట. నేనైతే ఎప్పుడు పులిహోర చేసినా పసుపు అయితే ఎక్కువ వేసుకుంటాను. మనకి పసుపు తినడం వల్ల కూడా హెల్త్కి మంచిదన్నమాట. అండ్ ఇవన్నీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఉడికిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని నేనైతే కొత్త చింతపండుతో అమ్మవారికి పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పులుసు అయితే వేసేసి ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకు ఇటు ఉడికిపోతుంది. ఉడికించుకుంటే మనం రైస్ కలిపేసుకుంటే ఇంకా మనకి ఎంతో టేస్టీ అయిన పులిహోర అయితే రెడీ అయిపోతుంది.
అండ్ ఇంకో పక్క అయితే బెల్లం పాశం కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా బెల్లం అంతా కూడా ఉడికిపోయింది. ఉడికినాక చిక్కటి పాలు వేసుకుంటున్నాను. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఆవులు ఉన్నాయి, ఇంకా ఆవు పాలే కాబట్టి మనకి వాటర్ లేని పాలు వేసుకుంటే బెల్లం పాశం అనేది టేస్ట్గా వస్తుంది. ఇంకా మమ్మీ వాళ్ళకైతే ఆవులు ఉన్నాయి, సో నేనైతే ఇంకా పాలైతే చిక్కటి పాలు వేసుకున్నాను. ఇంకా పక్క పాశం చేస్తూ ఇటు పక్క పులిహోర అయితే ప్రిపేర్ చేస్తాను. కాస్తంత తీసి పెట్టాను, ఎందుకంటే పైనుండి వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే ఇంకా వేడి వేడి రైస్ అయితే అందులో వేసేసి కలిపేస్తున్నాను. ఇంకా మనం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే నేను కొంచెం చింతపండు ఎక్కువ తీసుకున్నా కాబట్టి నేను నేను ఇంకా లెమన్ అయితే యాడ్ చేయడం లేదు. ఇంకా రెండు ప్రసాదాలు అయితే అయిపోయాయి. ఇంకొక ప్రసాదం కూడా ప్రిపేర్ చేస్తున్నా, చీర చీర చేస్తున్నాను. అంటే మా సైడ్ అయితే చీర అంటాము, సీర అంటాము. సో అది ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ అన్నమాట. కాస్తంత మనము రవ్వ తీసేసుకొని అందులో చిక్కటి పాలు అలాగే సాల్ట్ షుగర్ వేసేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే ఇంకా సీరా మనకి రెడీ అయిపోతుంది. అమ్మవారి కోసం అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ ఇంకా మమ్మీ పూజ స్టార్ట్ చేస్తుంది అన్నమాట. ఇంకా బయట దేవుడి దగ్గర దీపాలు అండ్ ఇంటి దేవుడి దగ్గర దీపాలు పెట్టడము, అలానే ఇంకా పూజ గదిలో దీపం పెట్టడం, ఇలాంటివి చేసేసిన తర్వాత ఇంకా ఆలోపు ఆవొచ్చేసింది అన్నమాట.
దియ్యం బాబు పూజ. ఆవు బొట్టు పెట్టు మమ్మీ మంచిగా.
ఈవినింగ్ అయ్యింది మా పూజ అయ్యేసరికి. ఇంకా అందుకే ఇంకా డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తుంది వీళ్ళ ఆవు అన్న, మమ్మీ వాళ్ళ ఆవు. ఇంకా ఆవు వచ్చింది లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఫస్ట్ అయితే ఇంకా దేవికే పూజ చేసింది. ఆవుకి పూజ చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇంకా అవన్నీ ముట్టించుకుంటుందన్నమాట. హారతి పళ్ళెము, మన దీపాలన్నీ కూడా ముట్టించేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాము. సో ఈ విధంగా అమ్మవారి కోసం అయితే నేను ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. సో మరి మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకున్నారు, ఇంకేం ఏం చేసుకున్నారు, ఎలా చేయాలనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ టైం అయితే అలా చేయడానికి ట్రై చేస్తామన్నమాట. ఇంకా మమ్మీ పూజ స్టార్ట్ అయిపోయింది. దీపాలన్నీ కూడా ముట్టించేసి ఇప్పుడు కాళ్ళకి పసుపు పెడుతుందన్నమాట. మనకి వరలక్ష్మి వ్రతానికి మెయిన్ ఇంపార్టెంట్ పసుపు రాసుకోవడం. ఇలా పసుపు రాసుకొని అమ్మవారికి పూజ చేస్తేనే అమ్మవారికి ఇష్టం కదా. అమ్మవారికి పసుపు ఎక్కువ ఇష్టం కాబట్టి కాళ్ళకు పసుపు వేసుకొని మనము బొట్టు పెట్టుకొని దీపాలు పెట్టి పూజిస్తే ఇంకా అమ్మవారి ఎంతో ఇష్టంగా మనకి అడిగిన వరాలన్నీ ఇస్తుంది కదా. సో ఆ విధంగా అని చెప్పేసి ఇంకా పూజ అంతా కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు నేనే నేను ఆల్రెడీ మార్నింగు ఫాస్టింగ్ పట్టానన్నమాట. ఎందుకంటే శ్రావణ శుక్రవారం ఒకటి, ఇంకా మమ్మీ ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో చదవడానికి ఎవరు లేరు కాబట్టి సో నేనే ఇంకా చదవాలి. వ్రతం ఏ విధంగా చేయాలనేది మ్యాక్సిమం అందరికీ తెలుసు. సో బట్ నేను చెప్పే విధానం అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ బుక్ చూస్తున్నాను, ఆ లక్ష్మీ వ్రతం వరలక్ష్మి వ్రతం బుక్ అయితే చూస్తున్నాను అన్నమాట. ఇంకా పూజకి చాలామందిని పిలిచింది, వచ్చే వాళ్ళు వస్తారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు. వాళ్ళ ఇంటికి మనం వెళ్ళడం, పసుపు బొట్టుకి ఇలా వస్తా పోతా ఉంటాం కదా. సో అదే విధంగా ఇంకా మమ్మీ కోసం చాలామంది వచ్చారు, మమ్మీ కూడా వెళ్ళిందన్నమాట. ఇప్పుడైతే తులసి దగ్గర అన్ని దగ్గర దీపాలు ముట్టించేసి ఇంకా కాళ్ళకి పసుపు పెట్టేసుకొని కంకణాలు కట్టి ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. వరలక్ష్మి వ్రతం చేసిన వారు కానీ బుక్కు చదివిన వాళ్ళు కానీ కంపల్సరిగా ఫాస్టింగ్ అయితే పట్టాలి. నేనైతే ఫాస్టింగ్ పట్టాను మార్నింగ్ నుండి. ఇంకా నేను నార్మల్గా టిఫిన్ చేశాను అంతే. ఫాస్టింగ్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేయాలి, మనకి వరలక్ష్మి వ్రతం ఎలా వచ్చింది, ఏంటిది అనేది బుక్లో ఉంటుంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా అందరికీ కూడా తెలుసు. లక్ష్మీ వ్రతం చేసే వాళ్ళకే కాదు, విన్న వాళ్ళకి కూడా పక్క వాళ్ళకి కూడా తెలిసి ఉంటుంది. సో నేను అదే బుక్లో ఉందైతే చదువుతున్నాను. ఇంకా వాయిస్ ఎందుకులే అని చెప్పేసి తీసేసాను. సో వరలక్ష్మి వ్రతం మనకి ఏ విధంగా వచ్చిందని మన ఆడవాళ్ళందరికీ తెలుసు. పార్వతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి ఒక వ్రతం ఇవ్వమంటే మనకి ఈ వ్రతాన్ని అయితే పార్వతీదేవి ఇచ్చిందన్నమాట. చారుమతి అనే ఒక ముత్తైదుకి ఈ వ్రతం ఎలా చేయాలి ఏంటిది అనేది చెప్పింది. ఆ విధంగా అయితే మనకు ఎలా వచ్చింది అనేది కంపల్సరీగా అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఇంకా పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఇంకా కథ అంతా కూడా అయిపోయింది, చెప్పడం వరకు అయిపోయింది. నేనైతే హారతి ఇంకా హారతి పాట నాకు రాదు, రాంది నేను చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. సో ఇంకా మేము ఫోన్లో పెట్టాము ఒక రెండు సాంగ్స్ నేమంకి పాడాలి పాడాలి కాబట్టి ఇంకా మమ్మీ పాడింది. ఆ తర్వాత మేము ఇంకా ఫోన్లో పెట్టు ఒక ఐదు ఫోన్లో పెట్టినాము, హారతి పాటలు పెట్టి ఇంకా అమ్మవారికి హార హారతి ఇచ్చి పసుపు బొట్టు అయితే మమ్మీ అందరికీ ఇచ్చిందన్నమాట. నేనైతే ఇంకా స్పెషల్గా అయితే ఇంకా నేను ఇంట్లో మా ఇంట్లో అయితే చేసుకోను, నార్మల్గా సింపుల్గానే చేస్తాను, ఎప్పుడు కూడా చేయను. సో అందుకోసమే ఇంకా మమ్మీ చేస్తుంది కాబట్టి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసి మమ్మీకి హెల్ప్ అయితే చేస్తానన్నమాట. మమ్మీ అయితే హారతి ఇస్తుంది, ఇద్దరు పట్టాలి స్టార్టింగ్లో అని చెప్పేసి ఇంకా నేనైతే హారతి పట్టాను.
నువ్వు నాకు పంపించాలి ఫోన్ చేయ.
ఇప్పుడైతే మమ్మీ హారతి ఇస్తుంది దేవుడి గుడికి, అలాగే ఇంటి దేవునికి, బయట ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఇంకా హారతి తీసుకున్నామన్నమాట. సో మనకి వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. సో నాకు కూడా చాలా ఇష్టం.
సో అమ్మవారి కోసం స్పెషల్గా పులిహోర, అలాగే చీర నైవేద్యం.
బెల్లం పాయసం.
ఎందుకు బాబు నాకే కొట్టు.
వాయిస్ అదే పెడతా, కట్ చేయరా. ఇప్పుడు
ఇంకా మూడు నైవేద్యాలు తీసుకొచ్చాము. ఆల్రెడీ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఫ్రూట్స్ కొబ్బరికాయతో పాటు ఐదు పెట్టాలి కాబట్టి పెట్టేశాము. అండ్ ఇప్పుడు మమ్మీ పసుపు రాసి పట్టు పసుపు బొట్టు అయితే ఇస్తుంది.
ఆయుధాలు జేబులో ఉన్నాయి. పడిపోతే భయం.
సైలెంట్ అదే వాయిస్ పెడతారా?
వస్తున్నా.
ఎందుకు తీస్తున్నారు?
ఉందా అట్లనే నీకు కట్టినా
కట్టినా కదా ఆల్రెడీ, కట్టుకున్నా.
ఒకటి రెండు మూడు. తమ గైన్ మొత్తం చుక్కలే ఉన్నాయి మీ.
మమ్మీ దిమాగ్ పని చేస్తుంది.
అట్లనే కనిపిస్తుందా?
ఇగో ఇగో
కనిపిస్తుంది, పెట్టినా కానీ కనిపిస్తుంది.
తగ్గుతానా వీడియో లెంత్ ఇవ్వాలా?
ఇచ్చుకున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మొక్కని ఏం కాదు ఉయ్యాల.
దేవ సుపూజిత శాంతియుతే జయ జయ హే మయు.
వ్రతం
తీసి.
చదువు మంచిగా రాని.
మా తమ్ముళ్ళకు మస్తు చదువు రావాలా.
చదువు రాని ఏమన్నా పని చేసుకొని శోభ. జాబులు రాని.
చేయండి.
అంత పెద్దది పెట్టకు, పెద్ద పెండం వస్తుంది.
నీకు తక్క.
ఫస్ట్ అట.
Bro, how is that my pulihora? చూడు ఒకసారి. నిజం అబద్ధం అనుకుంటారు మా వాళ్ళు మళ్ళా. నిజంగా బాగుందా?
ఏం బాగలేదు, ఏం బాగలేదు.
అరే నిజం చెప్పురా, అరే నిజం చెప్పు. ఏ, ఏం కాదు, ఇంకోసారి.
లక్ష్మీ మాత పూజ అయిపోయినా.
తీర్థం.
నెయ్యి వస్తాను పోయేది.
వీడియో తీసిందైతే మా తమ్ముళ్ళు అన్నమాట. మధ్య మధ్యలో కొంచెం కామెడీ చేశారు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మా వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఫైనల్గా అందరు కూడా పసుబొట్టుకొచ్చారు, మేము కూడా వెళ్ళాము. అండ్ డాడీ ఇంకా డాడీ కూడా పూజ చేశారు, మా తమ్ముళ్ళు కూడా పూజ చేశారు. నేను కూడా ఫైనల్గా లాస్ట్గా హారతి ఇచ్చేసి పూజ అనేది కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్.
లక్ష్మీ స్తోత్రము. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయే మంజుల భాషిని వేదనతే పంకజవాసిని దేవసుదాసి సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయనే.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే పూరి, ఆలు, పులిహోర, పాశం అయితే తినేస్తున్నాం. ఇవాళ వ్లాగ్ ఇదన్నమాట. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.